అడ్డాಳು ఈ పాటిగా కవల పిల్లలిద్దరూ చచ్చుంటారంటావా?
రావుకాలం యమగండం కలిసిన ముహూర్తం. ఎట్టాంటి మహాజాతృ చావు తప్పదు.
అయితే ఆ గోవిందరాజులు 1000 కోట్ల ఆస్తులు మనమే.
1000 కాదు, 1000 కోటి.
ఓరే నాకన్ను లెక్కలు భలే గుర్తుంటాయి నీకు.
సఫారీలో పోయినారు కదా, ఆటోలు వచ్చారేంది?
సఫారీలో పోలా, బయటపడ్డాం.
బయటపడ్డాను. బయటపడ్డా అంటే ఏమైనా అయిందా?
సఫారీ బ్రేక్ ఫెయిల్ అయింది.
బ్రేక్ ఏమా అయ్యో
నీకేం కాలేదు కదా? నీకేం కాలేదు కదమ్మా? అసలు ఒట్టి మనిషి కూడా కాదు.
ఆ డ్రైవర్ నారాయణ రాయ్ అరవగేటముండావు.
ఆడు మాత్రం ఏం చేస్తాడు మా, బ్రేక్ ఫెయిల్ అయితే.
ఏదో ఈ పొద్దు మంచి పొద్దు, ఇద్దరు క్షేమంగా బయటపడ్డారండి.
దామ్మా, మిమ్మల్ని అమ్మే కాపాడింది. గుడికెళ్ళి దండం పెట్టుకోండి.
దా పిల్ల అసలే యాక్సిడెంట్ టెన్షన్ లో ఉంది, ఇప్పుడేం పోతుందిలే, వద్దాం.
కంగారు పడుతున్నావమ్మా? ముందింటికి వెళ్దామా?
ఎలాగో వచ్చాం కదా అత్తయ్య, చూసేసాను. ఎక్కడి నుంచేనా కమిషనర్ని తోసేసింది?
ఎవరు?
మాప్లే
అదే మామయ్య, పేపర్లో పెద్ద సెన్సేషన్ కదా, ఎవరో తోసారటగా.
తోసేయటం కాదు అల్లుడు, అదేదో రోగం ఉంది ఆయనకి. అదేంటిది,
రోగమా?
వట్టిగో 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 వట్టిగో.
ఓహో,
కళ్ళు తిరిగి కింద పడిపోతారటనే ఆ రోగము.
ఇప్పుడు ఈ చావు కబర్లు ఎందుకు మాపలే, నువ్వుదా ఈ బిల్డింగ్ ప్లాన్ చూద్దాం దా.
అదిరింది మామయ్య.
అదిరింది గాని ప్రాబ్లం ఉందయ్యా, ఈ చోటు అలాగే ఉండిపోయింది. ఆ ఇంజనీర్ గాడు ఏదో ఐడియా ఇస్తున్నాడు గాని, అవును నువ్వు కాబోయే ఇంజనీర్ గా ఏదైనా ప్లాన్ చెప్పు చూద్దాం.
నేనేమిస్తాను మామయ్య.
మంచిగా చెప్పినావు అల్లుడైతే మంచి ఐడియా ఇస్తాడు.
అది నువ్వు ఆలోచించి చెప్పు. రాయ్ భోజనాలు రెడీయా?
అదిగో అక్కడ తెలుస్తోందా? ఆ మూల నుంచి ఇదిగో అక్కడ వరకు మందిదా ల్యాండు. నీ మామ అది నీ పేరు మీద రాసుండాడు.
ఒరేయ్!
బాగున్నావా?
ఏంటిది? నేను బతికే ఉన్నానా?
అయ్యో, అలాంటి మాట్లాడకే. అయ్యో అమ్మా, అయ్యో తాయి, అయ్యో మాపలే, నీ రుణం ఎలా తీర్చుకోవాలయ్యా? నువ్వు నన్ను కాపాడకపోతే నేను చచ్చిపోయేవాడిని.
అంత మాటలు ఎందుకు మావయ్య? అయినా నువ్వు దాంట్లో ఎలా పడ్డావు అత్తయ్య?
టైం బాగోక.
అత్తయ్య, మీకేం కాలేదు కదా?
ఏం కాలేదమ్మా, నేనే పాపిస్తుంది. నా కన్ను రాసాది గుడికి వెళ్దామంటే నేనే ఆపాను, అందుకే ఇలా జరిగింది. ఇందా ముక్కుందా అందా.
హలో నరసింహరావు గారు, నేను విన్నది నిజమేనా?
ఎవడది?
మీరు మీ కోపాన్ని కాశీలోలు పెట్టి వచ్చారటగా?
ఎవడు ఎవడా అన్న యూస్లెస్ ఫెలో.
అర్థమైందిలేండి, వాడు నాకు తప్పు చెప్పాడు.
బుద్ధి జ్ఞానం లేకపోతే సరే.
మనం గుళ్ళోకి వెళ్దామా నాన్న?
గుళ్ళో కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చావా? Useless fellow. ఏంటది?
ఏం లేదు.
తెలియవా? మునకలన్నీ అయిపోయాయి కదా, పద.
ఇంకో 3 సార్లు మునుగుతాను నాన్న.
చచ్చావులే, పద.
ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా.
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరే ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం. నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి. రాయి
అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది, నేను తీసుకొస్తాను.
ఏం జరిగిందిరా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
ఘోరం జరిగిపోయిందమ్మా.
అది అత్తయ్య,
నారాయణ,
అయ్యా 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 అయ్యా, ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటాయా?
ఏమైందిరా?
అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుండేదయ్యా.
అత్తయ్య, అత్తయ్య, అసలేం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా అమ్మా, అయ్యా అమ్మా, అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు, ఏమైంది?
అయ్యా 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 అయ్యా, కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తెచ్చుకొని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 అయ్యా, నా నోరు చెప్పు.
అత్తయ్య,
అయ్యా అయ్యా, బాబు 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 బాబు, నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు. ఇట్లా నువ్వు చేస్తున్నది బాబు నాకు
మామయ్య గారు, అసలు ఏం జరిగింది?
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు,
ఏంటయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతటి తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతటి తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోసపడింది అంతే కదా? మొహం దగ్గర పచ్చడైంది,
అది అదే తప్పమ్మ గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాలగా తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావు రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కారులో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కారులో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆశ్రయించిన చేయరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చేయరా ఇది. ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావురా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?